Karimnagar శివారులోని కేబుల్ బ్రిడ్జి పక్కన ఎనిమిదో డివిజన్ అలుగునూరు రెవెన్యూ పరిధిలోని హజరత్ సయ్యద్ షేర్ అలీ బాబా దర్గా భూమిని ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాక్రాంతాన్ని కానివ్వనని, కబ్జాకు గురైన స్థలాన్ని సర్వే చేయించి దర్గా భూమిని తేల్చాలని రెవెన్యూ యంత్రాంగానికి మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఆదేశించారు. దర్గా అభివృద్ధి కోసం ఎల్లవేళలా కమిటీకి అండగా ఉండి శాయశక్తులా సహాయ సహకారాలు అందిస్తానని, దర్గా అభివృద్ధి కోసం ప్రత్యేకమైన నిధులను కేటాయిస్తానని ఎమ్మెల్యే తెలిపారు. మార్నింగ్ వాక్లో భాగంగా హజరత్ సయ్యద్ షేర్ అలీబాబా దర్గాను ఎమ్మెల్యే సత్యనారాయణ సందర్శించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. దర్గా కమిటీ అధ్యక్షులు వాజిద్ అలీతో కలిసి అన్యాక్రాంతమైన భూమిని, దర్గా భూమిని పరిశీలించారు. రెవెన్యూ లెక్కల ప్రకారం దర్గా భూమి ఎంత ఉందో తేల్చాలని తిమ్మాపూర్ తహసీల్దారును క్షేత్రస్థాయిలో పరిశీలించి సర్వే చేయాలని ఆదేశించారు. దర్గా భూమి అయినా ఆలయ భూములైనా ఎట్టి పరిస్థితుల్లోనూ మానకొండూరు నియోజకవర్గంలో అన్యాక్రాంతం కాకుండా, కబ్జాలకు గురి కాకుండా చేసే బాధ్యత తనపై ఉందన్నారు. గత ప్రభుత్వ హయాంలో అన్యాక్రాంతానికి గురైన దర్గా భూమిని దర్గాకే చెందేట్లు చొరవ తీసుకుంటానని హామీ ఇచ్చారు. సుడా నిధులతో దర్గా ఆవరణలో మినీ హైమాస్ట్ లైట్లు, కేబుల్ బ్రిడ్జ్ నుండి దర్గా వరకు లైట్లు అమర్చేందుకు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డితో మాట్లాడి తక్షణమే లైట్లను అమర్చేలా చొరవ తీసుకోవాలని తెలిపారు. అన్యాక్రాంతానికి గురైన భూమిని సర్వే చేయించి అందులో ధర్మశాలలు నిర్మించేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని మొదటిసారిగా దర్గాకు వచ్చిన ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణకు దర్గా కమిటీ అధ్యక్షులు మహమ్మద్ వాజిద్ అలీ ఆధ్వర్యంలో ఘనంగా శాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో షేర్ అలీ బాబా దర్గా కమిటీ ప్రధాన కార్యదర్శి నజీముద్దీన్, ఉపాధ్యక్షులు ఎండి ఇర్ఫాన్, మొయినుద్దీన్, అయూబ్ ఖాన్, జాయింట్ సెక్రటరీ మిర్జా యూసుఫ్ బేగ్, ఎండి సలీం, కోశాధికారి అలీ, అడ్వైజర్లు మౌలానా అలీముద్దీన్ నిజామీ, లైక్ ఎంఏ సలాం, ఫహం.